Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job technical writer. Technical రైటర్గా మీరు కంపెనీస్ కోసం manuals, guides, user documentation, policies, process documents తయారు చేస్తారు. మీరు క్లారిటీ, అక్యూరసీ మరియు స్ట్రక్చర్డ్ ఫార్మాట్లో డాక్యుమెంటేషన్ ప్రొవైడ్ చేయాలి. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. Work timings flexible, part time లేదా ఫుల్ టైమ్గా ఉండవచ్చు. శాలరీ స్కిల్స్ మరియు ఎక్స్పీరియన్స్ ఆధారంగా కంపిటిటివ్గా ఉంటుంది. కొత్త అప్లికెంట్స్ కోసం డాక్యుమెంటేషన్ స్టాండర్డ్స్, టూల్స్ మరియు బెస్ట్ ప్రాక్టీసెస్ పై ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల ఒకటి. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.